మీరు నమ్మినా నమ్మకపోయినా వృషభ రాశి వారు డిసెంబరు నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. ఒక స్త్రీ కారణంగా ప్రమాదం దూసుకు వస్తుంది. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? డిసెంబరు నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ నెల అంటే డిసెంబరు నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఒక స్త్రీ కారణంగా మీకు ప్రమాదం అనేది దూసుకు వస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మీ జీవితంలో మీరు నమ్మిన ఒక స్త్రీ కారణంగా మీకు పెను ప్రమాదం అయితే ఉంటుంది. కనుక మీరు ప్రతి ఒక్క స్త్రీ విషయంలో కూడా ఈ సమయంలో కాస్తంత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ స్త్రీ మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కనుక మీరు ముఖ్యంగా ఈ సమయం స్త్రీలకు చాలా దూరంగా ఉండాల్సి ఉంటుంది. మీ జీవితంలో ఊహించని పరిణామాలు అయితే ఈ సమయంలో మీరు చూడవచ్చు. కనుక ఈ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక మీ జీవితంలో తిరిగి అనేది ఉండదు. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అధికంగానే ఉంటుంది. ఆ స్త్రీ విషయం తప్ప మిగిలిన విషయాల్లో వీరికి అంతా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఈ సమయంలో మీరు చూస్తారు. మనోబలంతో చేసే పనులన్నీ కూడా మీకు చక్కటి విజయాన్ని అందిస్తాయి. మీ మీ రంగాల్లో లక్ష్యాలు చేరుతారు. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మీకు కీలకం అవుతాయి. కుటుంబ వాతావరణం చక్కగా ఉంటుంది. కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం కూడా లభిస్తుంది. భాగ్య శుక్రబలం ఆర్థికంగా అనుకూల ఫలితాలను ఇస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. పట్టుదలతో మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. ఆదిత్య హృదయం చదవడం మీకు శుభప్రదమైన మార్పులు కూడా అందిస్తుంది. పనులకు ఆటంకాలు అనేవి కలగకుండా చూసుకోవాలి. ఓర్పు కూడా మీకు చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. అనవసర భయాందోళనలు దరిచేరనియ్యవద్దు. నవగ్రహ ధ్యాన శ్లోకం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుందో, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే ప్రమాదం ఏ విధంగా ఉంటుంది, వీరు ఏ విధంగా ఉండాల్సి ఉంటుంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా.
ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో జరగబోయే పూర్తి మార్పులు వీరి ఆర్థికం, విద్య, ప్రేమ అన్ని విషయాల్లో కూడా వీరికి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మీరు కొంచెం ఆలోచించి ఆచితూచి అడిగేవలసిందిగా ఉంటుంది. మీ జీవితంలో కోరుకున్నవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీరు ఒక స్త్రీ కారణంగా జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే ఉంటాయి. ఉద్యోగంలో కూడా మీరు ఈ సమయంలో కొన్ని సవాళ్ళు అనేవి ఎదుర్కొనాల్సి వస్తుంది. మీకు ముఖ్యంగా ఈ సమయం పని భారం అధికంగా ఉంటుంది కనుక ఈ సమయం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రతికూల ప్రభావాలన్నీ కూడా మీరు ఈ సమయంలో తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మీ పై అధికారులతో, సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం చాలా అవసరమండి. ఈ విధంగా చేసినట్లయితే మీ పని భారం ప్రతికూల ప్రభావాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఉద్యోగం విషయంలో ఎటువంటి పెద్ద నిర్ణయాలు కూడా తీసుకోవద్దు, ఎందుకంటే అవి విఫలం అయ్యే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. విఫలం అయినట్లయితే అనవసరమైన సమస్యలకు కూడా దారితీసే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. ఆ సమస్యను మీరు అధిగమించడానికి సూర్యుడు, గురువు, శని గ్రహాలకు సంబంధించి కొన్ని పరిహారాలు చేపట్టడం మేలు. వీరి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే మీ యొక్క భాగస్వామితో కొన్ని అపార్థాలు లేదా సమస్యలు కూడా తల ఎత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మాట ఇచ్చే ముందుగా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ సమయం మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు కలిగి ఉండకపోవచ్చు. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీ సంబంధంలో సామరస్యం, అవగాహన లేకపోవడం చేత కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొనాల్సి ఉంటుంది. స్నేహితులు, బంధువులతో కూడా సంబంధాలు అనేవి సరిగా ఉండకపోవచ్చు. మీ అహాన్ని మీరు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు మీ యొక్క సమస్యలను పరిష్కరించడంలో మీకు సహాయపడుతుంది. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక విద్యార్థులకు ఈ సమయంలో చదువుతో మంచి ప్రగతిని కలిగి ఉంటారు. అయితే మీరు బద్ధకంగా ఉండి చదువును వాయిదా వేయకూడదని సలహా అయితే ఇవ్వవచ్చు. ఇలా చేయడం వలన పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. బుధుని గోచారం ఈ సమయం అంతా రెండవ ఇంటిలో ఉండడం చేత మీరు మీ యొక్క చదువు విషయంలో ఇతరుల సహాయం కోరే అవకాశం కూడా కనిపిస్తూ ఉందండి. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వ్యక్తులకి ఈ సమయం పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారానికి సంబంధించిన పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి అయితే అనుకూలంగా లేదు. మీ యొక్క ప్రవర్తన కారణంగా మంచి అవకాశాలు కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన మాటలు, వాగ్వాదాలకు దూరంగా ఉండండి. ఈ సమయం భాగస్వామ్య వ్యాపారాలు చెయ్యకపోవడమే మేలు. మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీని కారణంగా మీకు ఆర్థిక నష్టాలు కూడా ఏర్పడే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభము వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట, ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశిని వారు కొట్టేవారు లేదని చెప్పాలి. చాలా అదృష్టవంతులండి ఈ విషయంలో మాత్రం. వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర ఎందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. చూశారు కదండి, వృషభ రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.